아? 소리 r e f టౌన్లో శేష్ కుమార్ లైన్మెన్గా పని అండి వడ్డవల్లి పాత బస్ స్టాండ్ ఏరియా చాచినారి అని ఈ లైన్లో పనిచేస్తూ ఉండగా ఈరోజు డీలిస్టు ఎలిగేషన్ వల్ల మేము వర్క్ ఎలిగేషన్ వల్ల సర్వీసులు డిస్కనెక్ట్ చేస్తూ వెళ్తూ ఉన్నాము అందులో మాజీ కౌన్సిలర్ అని మాట్లాడే అప్పుడు అక్కడ సర్వీసు రెండు వేల ఇరవై రెండు నుంచి పేమెంట్ అవ్వడం లేదు అతను అతని షాపు ఓనర్ది అది మేము ఫీజులు తీస్తామని చెప్పగా మమ్మల్ని మీరు ఆఫ్టర్ లైన్ నల్లు మీరెవరు తీసేసి మేము మీ సంగతి తేలుస్తామని మాట్లాడి ఫీజులు తీసుకొని బయటికి వెళ్ళాము ఈ లోపల మా ఏ గారికి ఫోన్ చేసి మాట్లాడి ఇలాగా మీ షాప్ వచ్చి తీశారు పెట్టిస్తారా పెట్టిరని అడగడం వల్ల మా ఏ గారు మళ్ళీ మాకు ఫోన్ చేసి పెట్టిరండి అబ్బాయి అబ్బాయి విషయం చేసుకోకండి ఆయన కౌన్సిలర్ అంట ఇలాగా అలాగా మాట్లాడే పరిస్థితి చేర్చుకోకుండా అంటే పెట్టడానికి రిటర్న్ వచ్చాము రిటర్న్ వచ్చేసరికి నేను కౌన్సిలర్ని నా సంగతి తెలుసు కదా మీకు ఎక్కడ కనపడితే అక్కడ కంటాను మేము బిల్లు కట్టాల్సిన అవసరమే ఉంది మీకు నోడుగురు అడగడానికి అది నోటికొచ్చినట్టు మాట్లాడి మా యొక్క స్టాఫ్ని మా డిపార్ట్మెంట్ని కూడా నోటికొచ్చినట్టు మాట్లాడాడు నాతో పాటు మీ ఉద్యోగం కూడా చూశాడు నన్ను కొట్టడం జరిగింది తర్వాత మళ్ళీ కాసేపటి తర్వాత వాళ్ళ తమ్ముళ్ళు ఆ తమ్ముడు యొక్క ఫ్రెండ్స్ చూపించి కూర్చుని వాళ్ళ చేత కూడా పైపుల ద్వారా కర్రల చోట కొట్టించాడు ఆ కొట్టడంలో నా చొక్కా జేబుని చించి నా ఫోన్ లాక్కొని విసిరి పారేయడం అది కూడా పగిలిపోయింది ఇది వాస్తవము నన్ను కొట్టడం వల్ల బాగా దెబ్బలు తగ్గినాయి నాకు బాగా ఇబ్బందిగా ఉంది అని తెలియజేస్తున్నాను